ఉజ్జయిని మహాకాళేశ్వరుని అభిషేకం అనేది శివునికి చేసే ఒక పూజ. ఇందులో శివుని లింగానికి పవిత్రమైన నీరు, పాలు, తేనె మరి ఇతర పవిత్రమైన వస్తువుల్ని సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ అభిషేకం సాధారణంగా ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయంలో జరుగుతుంది. అభిషేకం అంటే ఏమిటి అంటే పవిత్రమైన నీటితో స్నానం చేయించటం అని అర్థం. ఇది మనకు ఒక పవిత్రమైన వేడుక. మహాకాళేశ్వర ఆలయం. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన శివాలయాల్లో ఒకటి. ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. అభిషేక సమయంలో ఉపయోగించే వస్తువులు. అభిషేకంలో శివుని లింగానికి పవిత్రమైన నీరు, పాలు, తేనె, పెరుగు, పసుపు మరి ఇతర పవిత్రమైన వస్తువులను సమర్పించటం జరుగుతుంది. అభిషేక వేడుక ఏంటంటే అభిషేకం వేడుకను ఆలయ పూజారులు నిర్వహిస్తారు. ఈ వేడుకలో భక్తులు శివునికి నమస్కారం చేసి అభిషేకానికి అభిషేకానికి సహాయపడుతూ ఉంటారు. భస్మాభిషేకం. ఉజ్జయిని మహాకాళేశ్వరుని అభిషేకంలో ప్రత్యేకంగా భస్మతం భస్మంతో అభిషేకం చేయటం విశేషం. దాన్ని చితాభస్మంతో అభిషేకం చేయటం విశేషం. భస్మం ధారణంగా అమంగళకరమైనదిగా భావిస్తారు కొంతమంది. కానీ శివుడికి అభిషేకం చేయటం వల్ల అది మంగళప్రదంగా మారుతోంది అని మనకి తెలియజేస్తున్నారు. అంటే చితాభస్మం అంటే మరి దాన్ని అపవిత్రంగా భావించి కొంతమంది అమంగళంగా భావిస్తారు. కానీ అది స్వామికి పూజ చేయటం వల్ల అది కూడా మంగళప్రదంగా పవిత్రంగా మారుతుంది అని చెప్తున్నారు. ఇది మహాకాళేశ్వరుని అభిషేకం యొక్క విశిష్టత మనం తెలుసుకున్నాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.